యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి నివాసంలో మీడియాతో మాట్లాడుతూ తెలంగాణలో ప్రత్యక్ష పార్టీలు సోషల్ మీడియా ద్వారా తప్పుడు ప్రచారం చేస్తాయని, రాష్ట్ర ప్రభుత్వంపై అబద్ధాల ప్రచారం నిర్వహిస్తుందని, గత ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలన చేసి లక్షల అప్పులు చేసిన ఘనత kcr ప్రభుత్వానికి దక్కుతుందని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఏడాదిలో బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ తప్పుడు ప్రచారం సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని తెలంగాణ ప్రజలు గమనించాలని, వచ్చే స్థానిక ఎలక్షన్లలో బీఆర్ఎస్ పార్టీని బీజేపీ పార్టీకి బుద్ధి సరైన బుద్ధి చెప్పాలని, రాష్ట్రంలోని అన్ని కులాల అభివృద్ధి కోసం revanth reedy పనిచేస్తున్నారని మాట్లాడారు.
మిత్రులకు, సహచర మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ నమస్తే. ఈరోజు ఇక్కడ వలిగొండలో మరి ప్రెస్ మీటుకు మీ అందరూ కూడా పిలవడం జరిగింది.
ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు కాసం సత్తిరెడ్డి, పట్టణాధ్యక్షులు మల్లిక కిట్టయ్య, మార్కెట్ చైర్మన్ మాజీ ఎంపీపీ తుమ్మల నాయకులు, మండల నాయకులు పాల్గొన్నారు.
సరే, ఈరోజు దాదాపు పద్నాలుగు నెలలు కావస్తుంది కొత్తగా వచ్చిన ప్రభుత్వం ప్రజాపాలనలో అనేక కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేస్తుంటే ప్రతిపక్షాలు అంటే అబద్ధపు సోషల్ మీడియాలు పెట్టుకొని ఎక్కడనో పూనా నుంచో ఎక్కడనో దుబాయ్కి వెళ్ళో అంటే అడ్డగోలు డబ్బులు సంపాదించుకున్నారు కాబట్టి సోషల్ మీడియాకి ఎక్కువ ఖర్చు పెట్టుకొని ఈ ప్రభుత్వాన్ని అంటే ఒక రాద్ధాంతం చేసి ప్రజలలో అయోమయం సృష్టించే కార్యక్రమం చేస్తున్నారు. ఏదో తప్పు జరుగుతుంది, ఏదో సరిగ్గా లేదు రాష్ట్రంలో అనేది ఒక అనిశ్చిత పరిస్థితి తీసుకొచ్చే కార్యక్రమం ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తుంది, టీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. ఈరోజు పదేళ్ల పాటు వాళ్ళు పాలన చేసి ఏ ఒక్క కార్యక్రమం కూడా సరిగ్గా చేయలే. వాళ్ళు కట్టిన కాళేశ్వరం ప్రాజెక్ట్ కూలిపోయింది, లక్ష కోట్ల అప్పులు చేసిండ్రు ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టుకు. దానికి ఈరోజు సంవత్సరానికి దానికి అసలు మిత్తి కలిపి దానికే ఒక పదమూడు వేల కోట్లు కట్టాలి సంవత్సరానికి. అంటే మొత్తం తెలంగాణ ప్రభుత్వం మీద, అంటే ప్రజల మీద, మనందరి మీద అప్పులు మోపి, భారం మోపి ఈరోజు ఏ కార్యక్రమం చేయాలంటే కూడా జర ఇబ్బందికర పరిస్థితిని తీసుకొచ్చి ఈరోజు అయినా కూడా సాహసోపేతంగా ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తుంటే, మంచి కార్యక్రమం, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చేస్తుంటే దీని మీద మరి ఒక అయోమయం సృష్టించే కార్యక్రమం చేస్తున్నారు. అది తప్పితే ఇంకోటి కాదు. ఈరోజు నిజంగా ఈరోజు మా వరకు ఒక శాసనసభ్యునిగా, భువనగిరి శాసనసభ్యునిగా నాకు మాత్రం నాకైతే ఈరోజు అంతా మంచి జరుగుతుందనే భావన అయితే నాకున్నది. ఎందుకంటే గత పద్నాలుగు నెలలకే చూస్తే వస్తూనే ఉచిత బస్సు ప్రవేశం పెట్టడం అయింది మహిళలకు, ఉచితంగా కరెంటు రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు మొదలు పెట్టడం జరిగింది. మరి ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలు ఇచ్చే కార్యక్రమం, గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇచ్చే కార్యక్రమం మొదలైంది. మరి అంటే ఇట్లా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ తర్వాత రైతు రుణమాఫీ కార్యక్రమం మరి ఇరవై రెండు వేల కోట్లు ఒకేసారి, అంతకుముందు ప్రభుత్వం మొదటి ఐదేళ్లలో చేయలే చక్కగా నాలుగేళ్ళు చేస్తే మిత్తి కిందకి పోయింది. రెండో దఫా రెండో ఐదేళ్ల వాళ్ళకి సంబంధించి దాదాపు వంద ఇరవై వంద యాభై కోట్లతోటి ఇరవై ఐదు ఎకరాల ఓ ఇంటగ్రేటెడ్ స్కూల్ పెడుతూ వాళ్ళకు మంచి ఫెసిలిటీస్, ఓ లైబ్రరీ, ఓ కంప్యూటర్ ఫెసిలిటీస్, computer labs కానీ, మరి సైన్స్ ల్యాబ్స్ కానీ, ఓ ఇండోర్ స్టేడియం, అక్కడ స్టేడియం కానీ, ఆటలు, sports ఇట్లాంటివన్నీ గొప్పగా తీర్చిదిద్దే కార్యక్రమం చేస్తుంది. దాదాపు యాభై ఇరవై కాన్స్టిట్యున్సీలలో స్టార్ట్ అయినాయి కూడా ఇప్పుడు. అంటే ఈ ఈ విధంగా అప్పుల రాష్ట్రంగా మిగిల్చినప్పటికీ కూడా సాహసోపేతంగా ముఖ్యమంత్రి revanth reedy గారు ఈ విధమైన నిర్ణయాలు తీసుకొని ముందుకు పోతుంటే ఇది అర్థమే అవుతలేదు. ఎందుకు ఇట్లా అపోహలు సృష్టిస్తున్నారు? ఇది ప్రజలు గ్రహించాలి. పదేళ్ళు మనల్ని మోసం చేసిండ్రు, పదేళ్ళు అన్యాయం చేసిండ్రు, మనకు అప్పుల రాష్ట్రంగా మిగిల్చిర్రు. అరవై వేల కోట్ల అప్పులుంటే దాన్ని ఏడు లక్షల కోట్లకు తెచ్చి ఈరోజు మన బడ్జెట్ల దాదాపు అరవై వేల కోట్లు భట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ అసెంబ్లీలో చెప్పిండు. అరవై వేల కోట్ల వాళ్ళు ఆ సన్నాసులు చేసిన అప్పులకే మేము అప్పులు కట్టాలి, అప్పులకు మిత్తి కట్టాలి, ఆ కిస్తీలు మిత్తి అరవై వేల కోట్లు పోతే ఎక్కడికి చేయాలి? సో ఇబ్బందికర పరిస్థితులు అయినా కూడా ఇవన్నీ కూడా అడ్జస్ట్ చేసుకొని మా భట్టి విక్రమార్క గారు ముఖ్యమంత్రి గారు కూర్చొని ఫైనాన్స్ను మరి పకడ్బందీగా చేస్తూ అందరికీ మేలు చేసే కార్యక్రమం ఈ రాష్ట్రంలో జరుగుతుంది. ఇనిషియల్గా ఇన్ని పథకాలు పెట్టినప్పుడు, ఎక్కువ పథకాలు పెట్టినప్పుడు ఎందుకంటే ప్రజలకు మేలు చేయాలి, అన్ని విధాలు అందరికి మేలు కావాలి. పదేళ్ళు నష్టపోయారు, ఇల్లు కావాలి, రైతు రుణమాఫీ కావాలి, రైతు భరోసా కావాలి, రైతు భరోసా పెంచాలి. రైతు భరోసా కూడా మొదలు పెట్టినాం ఈరోజు. మొన్న ఇప్పుడు రెండు ఎకరాల వరకు వచ్చింది, ఇంకా మిగతాది కూడా రైతు భరోసా ఖచ్చితంగా వచ్చే వారమో పది రోజుల్లో అవుతుంది. అయితే ఇంకో నాలుగైదు రోజులు అవుతుంది. ఎక్కువైతే ఏమయ్యేది ఉంది, ఏం కొబ్బలాడకపోయేది ఏం లేదు కదా. నెలల సంవత్సరాలు అయితే కావు కదా. ఐదేళ్ళు రుణమాఫీ చేయకపోయి పోయినసారి మేము మొదటి సంవత్సరంలో చేసినాం కదా. అంటే క్లియర్గా ఉదాహరణ అవపడుతుంటే ఆ ktr ఇక చాలా గొప్పలు, అంటే ఇక ఏమంటారు, బాగా మాటలు నేర్చిన వాళ్ళు. kcr కుటుంబం అంటేనే మాటలు మాత్రమే, ఏదంటే అది వచ్చింది మాట్లాడతారు, మభ్యపెట్టే కార్యక్రమం చేస్తారు. మళ్ళా తెలంగాణ ప్రజలను మళ్ళా మభ్యపెట్టే కార్యక్రమం చేస్తూ వాళ్ళు నమ్మితే మాత్రం ఆగమైంది. ఈరోజు ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలన వచ్చింది. ప్రతి ముఖ్యమంత్రిని కల కలవడానికి మంత్రులకు, ఎమ్మెల్యేలకు అందరికీ అవకాశం ఉంది, స్వేచ్ఛగా మాట్లాడుకునే అవకాశం ఉంది. మేము ఎప్పుడంటే అప్పుడు వెళ్ళి అడగడానికి ఆస్కారం ఉంది. మేము ఉదాహరణకు భువనగిరి నియోజకవర్గానికే మనం పోయి అడిగినాం, మాకు నీటి సమస్య ఉంది, మాకు బునియాది కాలువ కావాలి, పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలు కావాలి, మూసి మురికి నీళ్ళతో మేము వ్యవసాయాలు చేసుకుంటున్నాం, మాకు నీళ్లు కావాలి అని అడిగితే అంతకుముందు రెండు వందల ఎనభై కోట్లు శాంక్షన్ చేసినట్టు చేసిర్రు, పైసలు రాలే, పనులు రాలే. సంవత్సరానికి మూడు కోట్లు రాకపోతే ఏడికెళ్ళి అయితే పనులు. మరి అవి కిరాయిలకు, జేసీబీలకు, వాటి వీటి జీతాల కింద పోయితే ఈరోజు ఐదు వందల కోట్ల రూపాయలు ఈ మూడు కాలువలకు ఉత్తమ్ కుమార్ దాదాపు ఐదు వందల కోట్లు, పది పదిహేను కోట్లు తక్కువ ఉండొచ్చు, అంత శాంక్షన్ చేసి ఈరోజు సాగునీరు కాలువలు ఇరిగేషన్ మంత్రే మన దగ్గరకు వచ్చి రివ్యూ పెట్టి శాంక్షన్ చేసి ఎప్పుడైనా జరిగిందా? అవసరం ఉంది మాకని మనం చెప్పినాం. ఒక హైదరాబాద్ కాదు, ఈడ కూడా అవసరం. మురికి నీళ్ళు పోతున్నాయి, ఈడ బతకడం కష్టమైంది. చేపలు పట్టాలంటే మత్స్యకారులకు ఇబ్బంది ఉంది, ముదిరాజులకు ఇబ్బంది ఉంది, బెస్తోళ్ళకి ఇబ్బంది ఉంది, గౌడన్నలకు కళ్ళు కూడా ఆఖరికి వాళ్లకు తాటి చెట్ల అంత కలుషితమైన ఆహారం, కలుషితమైన ఒడ్లు, కలుపుగోళ్ళకు నాట్లు పెట్టాలంటే మహిళలు అక్క నీళ్ళలో దిగాలంటే ఇబ్బంది ఉంది. ఈడ ఏ బతకడానికి కష్టం ఉంది. మూసి మీద బతికినోళ్ళు, మూసి చుట్టూ ఆ నది పరివాహక ప్రాంతం మీద బతికినోళ్ళు నదికి ఓ పది కిలోమీటర్ల దూరం పోయే బతికే పరిస్థితి దాపరిస్తే ఈరోజు ముఖ్యమంత్రి గారి స్వయాన వచ్చి ఆయన పుట్టినరోజు నాడు వచ్చిండు. అది ఎంత చిత్తశుద్ధం మీరు గ్రహించాలి. పుట్టినరోజు నాడు యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసుకొని ఇంకే పని పెట్టుకోకుండా మన ప్రాంతం మన సమస్య తెలుసుకోవడానికి వచ్చిండు. ఆడ ఆ మూసి ప్రక్షాళన ఖచ్చితంగా కట్టుబడి ఉన్న ఈడ ముప్ప దాదాపు వేల మంది జనం, దాదాపు నలభై యాభై వేల మంది జనం కూడా ముఖ్యమంత్రి గారు వస్తారు. మా మూసి సమస్యలు చెప్పుకుంటామని వస్తే ఆయన చూసిండు. దాన్ని ఖచ్చి ఇంకా పట్టుదలతోటి ఇది ఖచ్చితంగా చేస్తాను కూడా ముఖ్యమంత్రి గారు చెప్పిర్రు. ఆ రోజు మరి మూసి ప్రక్షాళనకు మరి హైదరాబాదు మూసి రివర్ ఫ్రంటే కాదు, మూసి ప్రక్షాళన వాడపల్లి వరకు కూడా చేస్తాను కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. గౌరవ వెంకరెడ్డి గారు వచ్చారు. అట్లనే ముఖ్యమంత్రి గారు ఆ రోజు సంగం బ్రిడ్జ్ కూడా ఎప్పటి నుంచో ఉన్న కళది నలభై దాదాపు ముప్పై ఏడు కోట్లతోటి దానికి శాంక్షన్ కూడా ఇచ్చిండు. భీమలింగం దర్శనం చేసుకుంటూ ఆ శివయ్యని దర్శనం చేసుకుని అక్కడ దానికి రెండు కోట్ల రూపాయల శివలింగం కూడా బాగా చేసుకోండి అని చెప్పి దానికి సంబంధించిన ప్లాన్స్ కూడా చేస్తున్నాం. దానికి సంబంధించిన ప్లాన్స్ కూడా.